అంటే ఎటువంటి పరిస్థితుల వీళ్ళు మన దేశాన్ని ప్రేమించడానికి అవకాశం లేదు అనేటట్టుగా జనాన్ని అంతా కూడా భ్రమంలో ఉంచే ప్రయత్నం చేస్తున్నారు. మనం ఈ ప్రయత్నాలు అంటే అంటే మనం ఏదో దానిలో చిన్న విషయాలుగా చూడకుండా వాస్తవంగా ఇటువంటి భావజాలానికి వ్యతిరేకంగా మనం ప్రజలను తయారు చేయాలి. అంటే మతాన్ని, మతోన్మాదాన్ని వేరువేరుగా మనం చూడాలి. అంటే మతం అనేది వాస్తవ సమస్యలు పరిష్కారం కాకపోవడం వల్ల మతం పుట్టింది. అంటే ప్రజలకు బాధలు ఉన్నవి, ఈ బాధలు ఎలా పోతాయని చెప్పి వాళ్ళు శత విధాల ప్రయత్నం చేసినా సరే వాళ్ళ బాధలు పోకపోతే ఈ బాధలు ఎందుకు పోతలేవు అంటే ఒక మత గురువు వచ్చి, అయ్యా ఈ ప్రపంచమే ఇట్లాంటిది, ఇది స్వార్థపూరితమైనది, దీన్ని బాగు చేయడం అసాధ్యమైన విషయం, చేస్తే కొద్దిగా చేస్తే కానీ చేయము, మనకు స్వర్గం ఉంది పైన, అక్కడ మీకు సంపూర్ణమైన శాంతి దొరుకుతుంది అని చెప్పి ఆ బాధపడే వాళ్లకు అలా చెప్పే వాళ్ళను డైవర్ట్ చేసే అవకాశము మతంలో ఉంది. కాబట్టి దానికి పరిష్కారం ఏమిటి? దానికి పరిష్కారం ఏమిటంటే లోకంలో ఉండే బాధలు అన్నీ కూడా పరిష్కారం కావడానికి ఒక సరి అయిన పరిష్కారాన్ని మనం చూపించగలగాలి. అదే మార్క్స్ చెప్పిండు, ఈ లోకంలో ఉండే బాధలన్నిటి కూడా మనం సరైన పరిష్కారం చూపిస్తే వాళ్ళు దాన్ని మర్చిపోతారు. అంటే మనం ఎంతవరకు అయితే సరైన పరిష్కారం చూపించమో, నీవెంత ప్రయత్నం చేసినా వాళ్ళు దేవుడిని వదిలిపెట్టాడు, మతాన్ని వదిలిపెట్టారు. ఏమిటి ఆ సరైన పరిష్కారము అంటే మనిషి మనుగడ కావలసినవన్నీ కూడా ఒక సౌకర్యవంతమైన జీవితం, అటువంటి జీవితాన్ని గాన ఈ లోకంలో ఏర్పాటు చేయగలిగితే వాడు తప్పకుండా మర్చిపోతాడు. అంటే ఆ సౌకర్యవంతమైన జీవితం, ఆ జీవితాన్ని గాన మనం కానీ ఇక్కడ గాన ఏర్పాటు చేయగలిగితే వాడు మర్చిపోతాడు. అంటే అట్లా ఏర్పాటు చేయకుండా ఉట్టిగా మతాన్ని మనం దాన్ని వ్యతిరేకిస్తే కూడా, అంటే ఇవన్నీ చేయకుండా ఉట్టిగా వ్యతిరేకిస్తే కూడా వాళ్ళ మార్పు రాదు. కాబట్టి అటువంటి యొక్క మత భావజాలంతోన మన జనమంతా ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఈ దేశం వెనుకబడడానికి కారణం దేశభక్తి లేకపోవడమే అని వాళ్ళు మాట్లాడు మాట్లాడింది. కాబట్టి మొదట వాళ్ళు ఏం పని చేయాలనుకున్నారు, జనానికి అంతా ఏం నేర్పించారు? మొదట మన దేశానికి దేశభక్తి విధంగా ఉండే ప్రజానీకాన్ని తయారు చేయాలి. వాళ్ళు హిందువులు మాత్రమే, ముస్లింలు ఎప్పుడైనా సరే వాళ్ళు విదేశీ శక్తులుగా పనిచేస్తారు. కాబట్టి మొదట ఏం చేయాలి అంటే ఈ దేశ ప్రజలందరినీ కూడా ఈరోజు చాలా అన్నీ అందరు మాట్లా ఏం మాట్లాడుతున్నారు ఈరోజు ఇప్పటికి కూడా అంటే మనమే కాదు ఇతరులు కూడా, అంటే సోషలిజాన్ని నమ్మే వాళ్ళు కానీ అంటే కమ్యూనిస్టులు కానీ వాళ్ళు కూడా ఏం మాట్లాడుతున్నారంటే ఈరోజు కూడా మన దేశంలో ఈరోజు కూడా డెబ్బై అరవై డెబ్బై శాతం ప్రజానీకము కనీస అవసరాలు తీరని పరిస్థితుల్లో ఉన్నారని మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఇటువంటి పరిస్థితులన్నీ కూడా కాంగ్రెస్ అరవై డెబ్బై సంవత్సరాల పరిపాలన చేసింది. అరవై డెబ్బై సంవత్సరాల పరిపాలన కూడా ఈ సమస్యలేం పరిష్కారం కాలే. ఎందుకు కాలేదు? కారణం ఏమిటి? కారణం ఏమిటంటే మన దేశంలో దేశభక్తియుతమైన ప్రభుత్వాలు రాలేదు. అంటే అటువంటి పని చేయాలి, మొదట ఆ పని చేయాల. దేశభక్తి అంటే మన దేశాన్ని ప్రేమించే వాళ్ళు, వాళ్ళు మాత్రమే దేశభక్తిగా ఉండగలుగుతారు, అది హిందువులకనే ఉంటారు అనే ఒక భావజాలాన్ని పెద్ద ఎత్తున బీజేపీ ప్రచారం చేస్తుంది. చాలా మంది ఏమంటున్నారు అంటే నిన్న తమ్మినేని వీరభద్ర కూడా ఒక మాట మాట్లాడింది ఏంటంటే, అంటే ఏ సమస్య అయితే ముఖ్యమైన సమస్య ఉంటుందో ఆ సమస్య పరిష్కారం కావాలంటే మన దేశం శాంతియుతంగా ఉండాలి. అంతకంటే కూడా ఎక్కువ బాధగా అయిన విషయం ఉండాలి. ఏమిటి ఆ బాధ? మన దేశాన్ని విచ్ఛిన్నం చేస్తున్నారు. మన దేశాన్ని ఏం చేస్తున్నారు? విచ్ఛిన్నం చేస్తున్నాయి కొన్ని శక్తులు అనే అనే మాటలు. ఒకవేళ అటువంటి భావజాలం ఏం చేస్తుందంటే ఆకలి తర్వాత తీర్చుకోవచ్చు, ఆకలిని తర్వాత తీర్చుకోవచ్చు, ముందు దేశాన్ని ఐక్యంగా ఉంచాలి కదా. అరే దేశాన్ని ఐక్యంగా ఉంచాలనే పేరు మీద మనిషి యొక్క ప్రాథమిక అవసరాన్ని తీర్చకపోయినా మనిషి దేశ ఐక్యత కోసం ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి అంటే అటువంటి భావజాలాన్ని పెంచుతున్నారు అనేది అది కొంతవరకు పనిచేస్తుంది. అంటే చాలామంది చాలామంది మధ్యతరగతి ఈరోజు ఆ రకమైన భావజాలానికి గురయ్యారు. ఫ్యాసిజం అనేది మెజారిటీ ప్రజలను, అంటే ఎక్కడైనా సరే జర్మనీలో కానీ ఎక్కడైనా సరే మెజారిటీ ప్రజలను మైనారిటీ మీద ద్వేషభావాన్ని కలిగించడం, అంటే అటువంటి ద్వేషభావాన్ని కలిగించడానికి ఈరోజు బీజేపీ ప్రయత్నం చేస్తుంది. కాబట్టి హిందువులు మెజారిటీ కాబట్టి హిందువుల్లో హిందువులందరినీ కూడా ఒక ఉన్మాదులుగా మార్చడానికి అది ప్రయత్నం చేస్తుంది. ఆ ప్రయత్నంలో భాగంగానే ఈరోజు మన దేశంలో డెమోక్రసీ అనేది లేకుండా కావడానికి, అంటే ఏమాత్రం ఒక స్థాయిలో ఉన్న డెమోక్రసీ కూడా ఈరోజు లేని స్థితికి రావడానికి అట్లాంటి అవకాశం వస్తుంది. ఆ విధంగా అంటే ఆ రకమైన ప్రచారానికి వ్యతిరేకంగా మనం అందరం కూడా అంటే ఏదో చిన్న విషయాలు మామూలు విషయాలు అనుకోకుండా ప్రజానీకాన్ని వర్గ ప్రాతిపదిక మీద ఐక్యం చేసే ప్రయత్నాలు ఎక్కువ చేయాలి. ఆ ప్రయత్నాలు చేస్తే ఈ మతభావాలు తగ్గే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా లౌకికవాదం అనేది కూడా, లౌకికవాదం అనేది వాస్తవంగా మతం అనేది వ్యక్తిగతమైనది, సామూహికమైనది కాదు. అది ఎంత వ్యక్తిగతమైనదంటే మతవాదులు కూడా, అంటే మతాన్ని బోధించే వాళ్ళు కూడా ఏం మాట్లాడతారంటే, అంటే వాళ్ళు చెప్పేటప్పుడు అంటే నిజమైన భ్రమతో కూడుకున్న వాళ్ళు ఏదైనా మాట్లాడితే మతం అనేది వ్యక్తిగతమైందనే చెప్పేయడానికి వాళ్ళు ఉంటారు. మతం అనేది సామూహికంగా ప్రార్థనలు చేస్తే అందరికీ పుణ్యం రాదు. ఏమంటారంటే ఎవడి ఎవడి యొక్క మంచితనం, ఇది ఎవడి యొక్క భక్తి వాడికే ఉంటుందని. అంటే ఒకడు చేసిన భక్తి మరొకడికి పోదు. కాబట్టి ఇదంతా వ్యక్తిగతమైనది, ఇంత వ్యక్తిగతమైనది కదా, అయినా దాన్ని సామూహికమైన విషయంగా మార్చి బీజేపీ రాజకీయాలకు వాడుకుంటుంది. కాబట్టి అటువంటి దానికి వ్యతిరేకంగా మనమంతా జనాన్నంతా కూడా వర్గ ప్రాతిపదిక మీద తయారు చేయాలా. అంతేకాకుండా మన దేశం అనేక జాతులతో కూడుకున్నది. అంటే మన దేశమంతా ఒకే జాతి, ఒకే భాష ఇట్లాంటి దేశం కాదు మనది. అనేక జాతులుగా దేశం మనది. ఇంగ్లీష్ వాడు మన దేశాన్ని ఆక్రమించుకోవడం ద్వారా మన జాతుల వాళ్ళందరూ కూడా ఇంగ్లీష్ వాళ్ళకు వ్యతిరేకంగా పోరాటం చేసి ఒక దేశంగా ఇంగ్లీష్ వాడు పైనుంచి ఒక దేశంగా తయారు చేసిండు. అదేవిధంగా మన దేశస్తులందరూ కూడా వాళ్ళ జాతుల తేడాలను వదిలిపెట్టి దానికి వ్యతిరేకంగా పోరాటం చేసిండ్రు. అట్లంటే జాతులంతా కూడా అంతర్ధానం కావాలని అవన్నీ కాదు, జాతుల యొక్క స్వయం నిర్ణయాధికారం కూడా ఈ పోరాటంలో ఉన్నది. ఎందుకంటే ఇంగ్లీష్ కాంగ్రెస్ వాళ్ళు కూడా ఈ దేశాన్ని అనేక జాతులున్న దేశంగా వాళ్ళు కూడా అంటే ప్రజల యొక్క పోరాటం వల్ల వాళ్ళు ఒప్పుకోవాల్సి వచ్చింది. అందుకే మన దేశంలో భాషా ఉద్యమాలు కూడా వచ్చినవి. అంటే భాషా ఉద్యమం పేరు మీద అది ఒక రకంగా జాతీయోద్యమమే. అంటే భాషా ఉద్యమం అనేది ఒక జాతికి సంబంధించిన లక్షణం అది. ఈరోజు బీజేపీ దేశానికంతా కూడా ఒకే చట్టం ఉండాలని మాట్లాడుతుంది. ఒకే భాష ఉండాలని కూడా డైరెక్ట్గా మాట్లాడతలేదు, కానీ ఒకే భాష కూడా ఉండాలని అది మాట్లాడుతుంది. ఇవన్నీ కూడా ఏం చేస్తామంటే రాష్ట్రాల అధికారాలను తగ్గించే ప్రయత్నం చేస్తాయి. ఈరోజు అన్నిటికంటే ముఖ్యంగా నిన్న మొన్న వచ్చింది ఒకేసారి ఎన్నికలు. అంటే ఎన్నికలు చాలాసార్లు పెడితే చాలా సమయం దానికోసమే వినియోగం అయిపోతుంది. ఒకేసారి పెడితే మంచిది అంటే డైరెక్ట్గా చూస్తే నిజమేనేమో అనిపిస్తుంది. కానీ దీంట్లో ఏముందంటే ఒకేసారి ఎన్నికలంటే పార్లమెంట్ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు ఒకేసారి జరిగితే ఎప్పుడైనా ఆ ప్రభుత్వంలో సంక్షోభం వచ్చి ఆ సంక్షోభం వల్ల ప్రభుత్వం పడిపోతే తిరిగి ఎప్పుడు ఎన్నికలు జరగాలి? మళ్ళీ ఐదేళ్ళకి ఎన్నికలు జరగాలి. ఒకవేళ రాష్ట్రాల్లో ఎన్నికల్లో ఒకేసారి జరిగితే కూడా మాట వరుసకంటున్నా పార్లమెంట్ అసెంబ్లీలు ఎక్కడైనా సరే నాన్ బీజేపీ పార్టీ అంటే బీజేపీ కాని వాళ్ళు పవర్లోకి వస్తే ఆ దాన్ని పడగొట్టడానికి అనేక కుట్రలు జరిగే అవకాశం ఉంటుంది. అప్పుడు ఏమవుతుంది? అది ఒక ఆరు నెలలకు ఏడాదికో పడిపోతే నాలుగేళ్ల వరకు కూడా ఎన్నికలు జరగకుండా ఎవరు పరిపాలన చేస్తారు? రాష్ట్రపతి పేరు మీద వారు పరిపాలన చేసే అవకాశం ఉంటుంది. అంటే ఇట్లా పడిపోయే అవకాశం ఉందా లేదా అని చూస్తే మహారాష్ట్రలో పడిపోయింది. మహారాష్ట్రలో ఆ ప్రభుత్వాన్ని పడగొట్టే ప్రయత్నం కాంగ్రెస్ మిగతా వాళ్ళు కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే దాన్ని పడగొట్టింది. ఈరోజు ఎన్నికల పద్ధతి ప్రకారము మళ్ళీ ఎన్నికలు ఎలక్షన్ జరుగుతాయి, కానీ ఇప్పుడు ఒకే ఎన్నికల పద్ధతి అయితే మళ్ళీ ఎన్నికలు జరిగే అవకాశం లేకుంటుంది. అంటే ఆ రకంగా బీజేపీ ఒక్క పార్టీ దేశాన్నంతా పరిపాలించాలి అనే పద్ధతి ఒకటి. ఏ రాష్ట్రాలకు కూడా స్వయం ప్రతిపత్తి అవసరం లేదు, స్వయం నిర్ణయాధికారం అవసరం లేదు అనడానికి కూడా ఒకే ఎన్నికల పద్ధతి అనేది అటువంటి పద్ధతిని తీసుకొస్తుంది. దానికి మంచి ఉదాహరణ కాశ్మీర్. కాశ్మీరు ఈరోజు కనీసం కనీసం కాశ్మీరు అది పూర్తి స్వయం నిర్ణయాధికారం లేదు, కానీ కొన్ని విషయాల్లో అది ఉంది. ఆ రోజు కలిసే రోజు కూడా రాష్ట్రానికి ప్రత్యేకమైన అధికారాలు ఉండాలి. మన రాజ్యాంగంలో కూడా కాశ్మీర్ వాళ్ళు చట్టం చేయొచ్చు, పార్లమెంట్ చట్టం చేయొచ్చు అనే పద్ధతి కూడా ఉంది. కానీ అటువంటిదంతా కూడా తీసేసి అంటే త్రీ సెవెంటీ ద్వారా అటువంటి హక్కులు దానికి వచ్చినాయి. అటువంటి హక్కులన్నీ కూడా తీసేసి ఇంకొక విషయాన్ని ఎందుకు కాశ్మీర్ను ఆ రకంగా చేయాలంటే థర్టీ ఫైవ్ యాక్ట్ అనేది ఒకటి ఉంది. థర్టీ ఫైవ్ యాక్ట్ అనేది ఆ రాష్ట్రంలో పోయి ఎవరు వేరే వాళ్ళు ఎవరు కూడా అక్కడ భూములు కొనడానికి వీల్లేదు. అంటే స్థిరమైన అంటే పరిశ్రమలు కానీ భూములు కానీ ఆ జాతి కాకుండా కొనే అవకాశం లేదు. అట్లాగాని అవకాశం ఇస్తే భారతదేశం ఉండే వాళ్ళందరూ ధనవంతులు వచ్చి మమ్మల్ని మైనారిటీ చేస్తారేమని చెప్పి ఆ భయం వల్ల ముప్పై ఐదు యాక్ట్ వచ్చింది. అటువంటి యాక్ట్ తీసేసింది. దాన్ని కూడా బీజేపీ ఏం మాట్లాడుతుంది, చాలా పరిశ్రమలు పెట్టుకోవచ్చు, చాలా పెట్టుబడి పోతుంది, పెట్టుబడి పోవడం వల్ల పరిశ్రమలు డెవలప్ అవుతుంది అని మాట్లాడుతున్నారు. ఈరోజు అనేక పెట్టుబడులు వచ్చి కూడా ఏమవుతుందంటే హయ్యర్ టెక్నాలజీ మూలంగా ఎంత ఎత్తున పారిశ్రామిక విధానం అభివృద్ధి అయినా నిరుద్యోగం కూడా అంత ఎక్కువగా కొనసాగుతుంది. కాబట్టి అభివృద్ధి అనేది పెద్ద పెద్ద గుత్త పెట్టుబడిదారుల అభివృద్ధి కావడం కాదు, మొత్తం సమగ్రంగా అభివృద్ధి కావాలి. అటువంటి సమగ్ర అభివృద్ధి అనేది ఈ ప్రపంచీకరణ విధానంలో లేదు. ఆ ఆ రకమైన పేర్లతోన, అభివృద్ధి అనే పేరుతోన, అంటే రకరకాల పేర్లతోన, అంటే ఒకే ఎన్నికల విధానం అని, అభివృద్ధి అని, అంటే ఈ రకమైన భ్రమలు కలిగించి అది మన దేశం యొక్క బహుళత్వాన్ని, బహుళ రాష్ట్రాల లేదా జాతుల స్వాతంత్రాన్ని హరించే పద్ధతిలో అది ప్రయత్నం చేస్తుంది.